అనారోగ్యంతో పోలీసు జాగిలం డానీ మృతి, నివాళులర్పించిన Karimnagar police commissioner Ghouse Alam. Karimnagar police శాఖలో సుదీర్ఘకాలం సేవలందించిన పోలీసు జాగిలం డానీ 10 సంవత్సరాలు గురువారం అర్ధరాత్రి అనారోగ్యం కారణంగా మరణించింది. డానీ మృతి పట్ల Karimnagar police commissioner Shri Ghouse Alam IPS తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసి, శుక్రవారం ఉదయం మృతదేహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. డొబెర్మెన్ పిన్స్చర్ జాతికి చెందిన డానీ 2015 బ్యాచ్కు చెందినది. డానీ ట్రాకర్ జాగిలంగా ప్రత్యేక శిక్షణ పొంది గత 10 సంవత్సరాలుగా కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో వివిధ కేసుల పరిష్కారంలో కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా దొంగతనాలు, హత్యల వంటి అనేక కేసుల్లో నిందితులను పట్టుకోవడంలో తన వంతు కృషి చేసింది. ఈ సందర్భంగా police commissioner Shri Ghouse Alam IPS Danny సేవలను కొనియాడారు. డానీ మృతి పట్ల కమిషనర్ కార్యాలయ సిబ్బందితో పాటు పలువురు ఉన్నతాధికారులు మరియు సిబ్బంది తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు. Armed reserve police constable T. Murali గత 10 ఏళ్లుగా డానీకి హ్యాండ్లర్గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో additional DCP Bhimrao, reserve inspector Janimiya, dog హ్యాండ్లర్లు మురళి, రాజు, శంకర్, మహేందర్, కపిల్, రాజిరెడ్డి, రాజులతో పాటు ఇతర అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Guard! General salute! Salami! Shut!
ఉన్నారు.
మనోడు పిఆర్ఓ మనోడు.
మురళి, నీవు రాత 30 నువ్వు పట్టుకో, నువ్వు పక్కన వీడిది బట్ట ఇది తీసే వైట్ చేసే, వైట్ది, వైట్.
తెల్లది మీద కప్పు.
గ్రౌండ్ షీట్ వద్దాం, గ్రౌండ్ షీట్ పక్కన వేద్దామా?
అది బయట పెట్టు. ఒకటి కింద ఒకటి పట్టుకు. వైట్ ఉంది, కింద క్లాత్ ఉంది.
కింద క్లాత్ ఉన్నదా? దాని ఫేస్ ఒకసారి తీయు. కనిపిస్తుందా? ఓకే.
ఇది దండ.
ఇటు రాలేదు, ఇటు రాలేదు. సరేలే, ఉన్నాయి. ఓకే తమ్ముడు, ఇదేసే కుంకుమ పసుపు దాని మీద వేసి.
పైన పైన పైన.
దేవుని అట్లా అట్లా ఫస్ట్.
डॉगीज को माला और इससे फर्क नहीं पड़ता, फूड ही वाले मिलेंगे।
రాజు
चिकन खाते हैं।
రాజు సరిపోతుందా? తీస్తున్నా.
रिटायरमेंट రోజు ఫీస్ట్ అయింది. ये हड्डी वाला खा जाता है।
సరిపోతుందా?
బ్రేక్.